Shri Sathya Sai జిల్లా హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు నిరసన సెగ తగిలింది. ఆదివారం ఆయన చింతలమానూరు మండలం పరిధిలోని తుమ్మలగుంట కుంటలో పర్యటించగా బాలకృష్ణను స్థానిక మహిళలు చుట్టుముట్టారు. తమ సమస్యలపై ఎమ్మెల్యే బాలకృష్ణను ప్రజలు ప్రశ్నించడంతో సమాధానం చెప్పలేక ఆయన అక్కడి నుంచి జారుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు తమకు ఇంటి స్థలం ఇవ్వాలని కొందరు, పింఛన్లు రాలేదని మరికొందరు నిలదీశారు. బుడగ ఇంట్లో ఉంటున్నాం, మాకు ఇంటి స్థలం ఇవ్వాలంటూ గట్టిగా అడిగారు. వారికి స్పష్టమైన హామీ ఇవ్వలేకపోయిన బాలకృష్ణ ఇస్తాం అంటూ మాట దాటేశారు. మహిళలు అడిగిన వాటిపై సరిగ్గా స్పందించని బాలకృష్ణ ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్లు అంటూ పథకాలు ప్రస్తావించారు. అవేవీ వినిపించుకోని మహిళలు మళ్లీ మళ్లీ అడగడంతో ఏదైనా జరుగుతుందేమోనని ఆలోచించిన టీడీపీ నేతలు వారిని వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తాము చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరిస్తామని వారు చెప్పిన మహిళ వారు చెప్పినా మహిళలు వినకపోవడంతో చివరకు బాలకృష్ణ అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నివాసం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సోమవారం ఉదయం ఓ రైతు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించడం తీవ్ర కలకలం సృష్టించింది. వివరాల్లోకి వెళ్తే బల్లంపల్లి గ్రామానికి చెందిన బాలాచారి అనే రైతు బాలకృష్ణ ఇంటి ముందు రైతు ఆత్మహత్య చేశాడు యత్నం చేశాడు. ఆ భూమిని ఏ ఏపీఐఐసి తీసుకుంటుందని వాపోతూ పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకోబోయాడు. అయితే ఈ ప్రయత్నాన్ని పోలీసులు భగ్నం చేశారు. బాలాచారికి మీడియా కంట కంట పడకుండా హిందూపురం వన్ టౌన్ పీఎస్కు తరలించారు. అక్కడే ఉన్న కొందరు సెల్ఫోన్లో ఫోటోలు, వీడియోలు తీయడంతో ఈ విషయం వెలుగు వచ్చింది. ఇదిలా ఉంటే నియోజకవర్గ పర్యటనలో బాలకృష్ణకు వరుసగా చేదు అనుభవాలే ఎదురవుతున్నాయి. ఆదివారం చిలమత్తూరు మండలం పరిధిలో తుమ్మలగుంటలో ఆయన పర్యటించగా మహిళలు చుట్టుముట్టి సమస్యలపై నిలదీశారు. ఈ పరిణామాలతో తనదైన శైలిలో ఏదో మాట్లాడుతూ ఆయన అక్కడి నుంచి జారుకున్నారు. దీంతో పక్కనే ఉన్న టీడీపీ నేతలు ఆయనతో చర్చించి స్పష్టమైన హామీ ఇప్పిస్తామని చెబుతూ నిష్క్రమించారు.